వామ్మో, అక్షరాల లక్ష రూపాయల గిఫ్టా? దేనికి, ఎందుకు అని ఆలోచించకండి, నేనే చెప్పేస్తాను. Christmas and new year season అయితే స్టార్ట్ అయింది కదా, మరి శాంటా క్లాస్ నుంచి అందరూ గిఫ్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు. మన the good health కస్టమర్స్కి టీజీహెచ్ శాంటా క్లాస్ గిఫ్ట్స్ ఇస్తే ఎలా ఉంటుంది? అవునండి, మీరు విన్నది నిజమే. ఈ సీజన్ స్పెషల్ ఆఫర్స్ ఏంటి అంటే, ఈ రోజు నుంచి మన దగ్గర three thousand five hundred rupees worth products ఎవరైతే షాప్ చేస్తారో వాళ్ళందరికీ ఇన్స్టెంట్గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అలానే Free Shipping కూడా వస్తుంది. దీనితో పాటు వీళ్ళందరూ కూడా మన Christmas and new year mega lucky డ్రాలోకి enrol అవుతారు. మరి ఈ Christmas మెగా Lucky డ్రాలో విన్ అయిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఏంటో తెలిస్తే మీరందరూ ఆనందంతో ఎగిరి గంతేస్తారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అక్షరాల లక్ష రూపాయలు ఖరీదు చేసే fifteen days free deluxe room couple stay Manthena గారి ఆశ్రమంలో. ఫస్ట్ ప్రైజ్ బాగుంది కదా, సెకండ్ ప్రైజ్ ఏంటో చూద్దామా? సెకండ్ ప్రైజ్ వచ్చేసి డెబ్బై వేలు ఖరీదు చేసే fifteen days free couple stay. Third prize వచ్చేసి నలభై వేలు ఖరీదు చేసే free seven days couple stay. Fourth and fifth prizes వచ్చేసి హాఫ్ డే ఆశ్రమం టూర్తో పాటు లంచ్ కూడా ఉంటుంది, ప్లస్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫైవ్ విన్నర్స్కి ప్రైజెస్ ఏంటో విన్నారు కదా, మరి అడిషనల్ ఫైవ్ విన్నర్స్కి టూ థౌజండ్ వర్త్ చేసే ఫ్రీ వోచర్స్ అయితే ఇస్తాము. ఇవే కాకుండా మన దగ్గర Christmas స్పెషల్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉంటాయి. మీరెవరికైనా ఈ ఫెస్టివల్ సీజన్లో స్పెషల్గా గిఫ్ట్ పంపించాలి అనుకుంటే మా దగ్గర ఉన్న గిఫ్ట్ హ్యాంపర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మా దగ్గర మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఏవైనా సెలెక్ట్ చేసుకొని స్పెషల్ గిఫ్ట్ ర్యాపింగ్ సెలెక్ట్ చేసుకుంటే నీట్గా ప్యాక్ చేసి Christmas కార్డ్తో పాటు మీ తరపున వాళ్ళకి పంపిస్తాము. ఈ ఆఫర్ సీజన్లో మన దగ్గర పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి సీక్రెట్ శాంటా Stickers అయితే పంపిస్తాము మీ కిడ్స్ కోసం. ఎలా ఉన్నాయి మన ఆఫర్స్? అద్దరిపోయాయి కదా. మరి ఈ ఆఫర్స్ ఈ రోజు నుంచి జనవరి ఫస్ట్ దాకా ఉంటాయి. ఈ ఆఫర్స్ మీరు మిస్ చేసుకోకూడదు అంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసేయండి. కామెంట్ సెక్షన్లో లింక్ అని అడిగితే వెబ్సైట్ లింక్ పంపిస్తాము.